బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
వర్తకులు తమ సమస్యలను పరిష్కరించేందుకు సంఘటితంగా పనిచేయాలని మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు పిలుపునిచ్చారు. తుని కిరాణా వర్తక సంఘం 5 దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సంఘం అధ్యక్షులు గ్రంథి కొండలరావు అధ్యక్షతన జరిగిన స్వర్ణోత్సవ వేడుకలను అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. 50 ఏళ్లలో సంఘం సాధించిన విజయాలను సంఘ ప్రతినిధులు వివరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు మాట్లాడుతూ సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు.
మరి కిరాణా వర్తక సంఘం 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆ సంఘంలో అనేకటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆ కిరాణా వర్తకులకి వచ్చేటి అన్ని సాధక బాధకాలను కూడా పరిశీలించుకుంటూ వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి ఆ యొక్క సంఘాన్ని అభినందిస్తూ భవిష్యత్తులో ఆ సంఘం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఆ వ్యాపారస్తులకు తోడుగా ఉంటూ ఆ సంఘ పురోభివృద్ధికి, ఆ వ్యాపారస్తుల పురోభివృద్ధికి సహకరించాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి మాట్లాడుతూ కిరాణా వర్తకులు నమ్మకం, నిజాయితీతో ప్రజలకు నిత్యావసర సరుకులు అందిస్తున్నారన్నారు. వ్యాపారులకు నమ్మకం అనేది చాలా ముఖ్యమని, నమ్మకాన్ని కోల్పోతే వ్యాపారం కుంటుపడుతుందన్నారు.
కిరాణా వర్తక సంఘ సోదరి సోదరుమణులకు 50 సంవత్సరాల స్వర్ణోత్సవ శుభాకాంక్షలండి. ఇది 50 సంవత్సరాల స్వర్ణోత్సవ శుభాకాంక్షలు నిజంగానే చరిత్రలో ఒక ఘట్టం. ఎందుకంటే ఏదైనా ఒక పోస్ట్ కానీ ఏదైనా కంటిన్యూ అవ్వాలంటే దానికి ఐక్యత, నమ్మకం, నిజాయితీ అన్నీ కలిగి ఉండాలి. అటువంటిది కిరాణా వర్తక సంఘం ఈరోజు స్వర్ణోత్సవం జరుపుకుంటున్నారంటే అది చరిత్రలో ఒక ఘట్టం. దానికి ఈ కిరాణా వర్తక సంఘ సభ్యులందరికీ కూడా మా అందరి తరఫున మరొకసారి ధన్యవాదములండి. నిజాయితీ, నాణ్యత, స్నేహభావంతో కూడిన సేవ, ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని అలా ముందుకు సాగాడు. కొన్నాళ్ళకి అతని బిజినెస్ చాలా మంచిగా రాణించింది, చాలా అభివృద్ధిలోకి వచ్చారు, పిల్లల్ని కూడా బాగా చదివించుకున్నారు. అప్పుడు వాళ్ళు అడిగారు అనమాట, మీ అభివృద్ధికి కారణం ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఆ చిరు వ్యాపారస్తుడు చెప్పాడు, నా అభివృద్ధికి కారణం నేను వస్తువులను అమ్మలేదు, నమ్మకాన్ని అమ్మానని.
అంటే ఈ చిరు వ్యాపారస్తుల దగ్గర నమ్మకం ఉంటుంది. అతని దగ్గరికి రూపాయి వస్తువు కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా అదే స్నేహభావంతో చూసేవారు. అప్పులు తీసుకుని వెళ్ళే వారితో కూడా అదే గౌరవంతో ఉండేవారు. ఎవరికన్నా అదే గౌరవం, అదే మర్యాద ఇచ్చి ఆ నాణ్యతని, ఆ నమ్మకాన్ని అతను చేపట్టుకున్నారు. ఇది ఒక్క రామయ్య గారి స్టోరీ కాదండి, ఇక్కడ కిరాణా వర్తక సంఘ సభ్యులందరి కథ. అంటే మీరందరూ నాణ్యతతో, నిజాయితీతో, నమ్మకంతో మీరు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మీరు 50 సంవత్సరాల స్వర్ణోత్సవం జరుపుకుంటారు. ఇలా ముందు ముందు 50 సంవత్సరాల తర్వాత శతదినోత్సవం కూడా జరుపుకోవాలి.
టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ మాట్లాడుతూ కిరాణా వర్తకుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ పరంగా తోడ్పాటు అందిస్తామని ఎమ్మెల్యే యనమల దివ్య భరోసా ఇచ్చారని తెలిపారు. వర్తకులకు అన్ని విధాలా అండగా నిలుస్తామన్నారు.
కిరాణా వర్తక సంఘ 50వ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ యనమల దివ్య గారు హాజరవ్వాల్సి ఉంది. కానీ ఈరోజు రేపు 11వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు ఉన్న సందర్భంగా మేడం గారు ఈరోజు సీఎం గారితో మీటింగ్ పడ్డది. అందువల్ల మా రాలేరని ఈ సభముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అసౌకర్యానికి క్షమించవలసిందిగా కోరుకుంటూ, మేడం గారు ప్రత్యేకంగా చెప్పమన్నది ఏంటంటే, వ్యాపారస్తుల యొక్క సాధక బాధలు అయితేనే ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం తరఫున అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మన ప్రభుత్వ చీఫ్ విప్ అయిన శ్రీ యనమల దివ్య గారు మీ అందరికీ కూడా తెలియపరచమన్నారు. వారి మాటగా తెలుగుదేశం పార్టీ తరఫున, గవర్నమెంట్ తరఫున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా కిరాణా వర్తక సంఘాలందరికీ కూడా మరొకసారి 50 సంవత్సరాల వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
అనంతరం నాయకులు భారీ కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు వంకాయల రామకృష్ణ, సకురు నాగేంద్ర నెహ్రూ, మోతుకూరు వెంకటేష్, కారుమూరి భద్రరావు, కట్టమూరి సూర్యకృష్ణ, చక్కా వరప్రసాద్, కేదార్శెట్టి రవితేజ, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, దాసర బాబ్జీ, కలిదిండి సత్యనారాయణరాజు, చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, పోతల రమణ, పరవాడ తాతబాబు తదితరులు పాల్గొన్నారు.